మనందరికీ తెలిసిన మనిషి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా. అతను అతను అధికారంలోకి వస్తానే వచ్చిన వారం పది రోజులు అవుతానే ఇంకా చూడండి, ఇక విపరీతమైన ట్యాక్సులు వేసేస్తానని చెప్పి ఒక టెంటివ్గా ఒక లిస్ట్ అనేది డిస్ప్లే చేశారు. ఒక్కొక్కరికి twenty percent, thirty percent. China వాళ్ళకైతే ఇంకా చెప్పద్దు, వాళ్ళకు ఎంత, వాళ్ళకు నియర్లీ టూ హండ్రెడ్ పర్సెంట్ అంతవరకేమో ట్యాక్సులు వేస్తూ వచ్చాడు టెంపరీగా. ఆ తర్వాత అన్ని ప్రపంచ దేశాలు అన్నీ చాలా వరకు నూట ఎనభై దేశాలు అన్నీ కూడా అతన్ని రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేస్తే తర్వాత సరే డిస్కషన్స్ స్టార్ట్ చేద్దామని చెప్పి చేశారు. చేస్తే దాంట్లో మనకు మన దేశానికి సంబంధించినంత వరకు ఇప్పుడు కొత్తగా కూడా ఇప్పుడు టాక్స్ ఫైనల్ అయినాయి, అది ట్వంటీ పర్సెంట్ వరకు డిసైడ్ చేశారు మనకు. మిగతా దేశాలు మాత్రము భారీగానే, అది కూడా ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఏది ఈరోజు మధ్యాహ్నం నుంచినే అమలు పరుస్తున్నామని చెప్పి డిక్లేర్ చేశారు. ఇవన్నీ ఎందుకంటే ఒక ఒక ఈ ఈ ట్యాక్సులు పెంచడం ఇవన్నీ ఎందుకంటే ఒక బ్రిక్స్ అనేది ఉంది కదా, రష్యా, ఇండియా, చైనా మరికొన్ని దేశాలు కలిపి ఇప్పుడు ఇంకా దాంట్లో చేరడానికి కూడా చాలా మెంబర్స్ అందరూ పెరుగుతున్నారు. అది కింద ఫామ్ అయిపోయి ఫుల్ పేజీలుగా అయిపోయి వాళ్ళు బ్రిక్స్ కరెన్సీ అనేది ఒకటి వస్తే అమెరికాకు దెబ్బ, అందులో డౌట్ ఏం లేదు. కాబట్టి వాళ్ళు అది సరిగా ఫామ్ అవ్వకుండా చూడడానికి ఏమీ బెదిరిస్తున్నారు, మీరంతా అది చేయకూడదని చెప్పి చేస్తేనే ట్యాక్సులు వేస్తాను అని అంటున్నారు. అయితే ఇప్పుడు బ్రిక్స్ దేశాల వాళ్ళకు అడిషనల్గా ఇంకో టెన్ పర్సెంట్ కూడా వేస్తానని ఒక టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాడు అనమాట అతను. సో కాబట్టి ఈ ఈ యాక్చువల్గా మన మన ఉత్పత్తులపైనేమో ట్యాక్స్ లేదు, వాళ్ళు వాళ్ళు మన దేశంలోకి వచ్చినప్పుడు ట్యాక్స్ ఏం లేదంట, మనవి వాళ్ళ దేశంలోకి వచ్చినప్పుడు ట్యాక్స్ వేస్తారంట. ఇది ఈ టైప్ ఆఫ్ పద్ధతి అనేది యాక్చువల్గా మన మన దేశం వాళ్ళు కూడా కొన్ని విషయాలు చాలా గట్టిగానే ఉన్నారు. లాస్ట్కు ట్వంటీ పర్సెంట్ వరకు ఇప్పటికి అయిపోయింది. ఇప్పటికిప్పుడు అది ఈరోజు మధ్యాహ్నం నుంచి అంటే నైట్ ఒంటి గంట వరకు, ఇక్కడ పగలైతే అక్కడ రాత్రి, అంటే అక్కడ రేపు మధ్యాహ్నం ఒంటి పన్నెండు గంటల నుంచి అది అమలు పరుస్తామని చెప్పి డిక్లేర్ చేసినట్టు. ఈ విధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఏదైనా కూడా ఏంటంటే అగ్రరాజ్యానికి వస్తువులు అమ్మితే డబ్బులు బాగా వస్తాయి, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే అక్కడ కా అక్కడ వాల్యూ ఆఫ్ the రూపీని బట్టి ఉంటుంది అనమాట. చైనా వాళ్ళు చైనా వాళ్ళ పరిస్థితి సరే సరే, వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని విధాలుగా ఇప్పుడు చైనాలో రియల్ ఎస్టేట్ అటర్ ఫ్లాప్ అయిపోయింది, ఆల్మోస్ట్ వాళ్ళు దెబ్బతినిపోతున్నారు అనమాట.